ప్రైజ్లాడండి. మీ అందరికీ వందనాలు. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు దేవుడి వాక్యం మాట్లాడుకుందామండి. మనం దేవుడి మీద ఎంత నమ్మకం ఉన్నామో ఈ విధంగా తెలుసుకోవచ్చు. దేవుడి మీద నమ్మకం, మనం నమ్మకం అంటే ఏమిటి? ఎట్టి పరిస్థితులైనా ఆయన మనతోనే ఉన్నాడని నిత్యంగా విశ్వసించడం. భయం, సందేహం సందేశం వచ్చినప్పుడు కూడా దేవుడు మన మంచి మార్గమే చూపిస్తాడని ఆశించడం. దేవుడు నిన్ను వదలడు. ఆయనపై నమ్మకం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఆయన ఎప్పుడు నమ్మాలి? ఆయన ఎప్పుడు ఎలా నమ్మాలి అంటే, మన అమ్మ మనకి ఖచ్చితంగా మేలు చేస్తుందని ఎంత నమ్ముతావో అంతే మనం దేవుణ్ణి నమ్మి ఉండాలి. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నమ్మకం లేకపోతే నువ్వు ఎంత మంచోడివైనా, ఎంత ప్రేయర్ఫుల్ అయినా, ఎంత నువ్వు దేవుణ్ణి రాత్రి పొగులు ఆరాధించినా వ్యర్థమే. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. చూశారు కదా, వాళ్ళు దేవుడి మార్గం కోసం వెళ్తున్నారు. అది ఒక నమ్మకంతో వెళ్తున్నారు. ఈరోజు మనం ఇక్కడ ప్రేయర్ చేసుకుంటున్నాం, ఖచ్చితంగా రేపు స్వర్గానికి వెళ్తామని, దేవుడి దగ్గరికి వెళ్తామని. అదే మన నమ్మకం. ఈరోజు అక్కడికి వెళ్ళడానికి మనం ఈరోజు స్థిరపడుతున్నాం, అదే నమ్మకం. మనం ఈరోజు ఆదివారం కాబట్టి చర్చికి వెళ్తున్నాం. చర్చికి ఎందుకు వెళ్తున్నాం? రేపు దేవుడి పరలోక రాజ్యం మంది అవుతుందని. అదే నమ్మకం. ఏ మన కంటికి కనిపించినంత మాత్రాన వాటికి నమ్మకూడదని ఏం లేదండి. కనిపించకపోయినా మనం నమ్మాలి.